ఏకలవ్యుని విషయంలో ద్రోణుడు ధర్మంతోనే ప్రవర్తించాడని సమన్వయ సరస్వతి బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ అన్నారు. స్థానిక టీనగర్ హిందూ సమాజంలో ఋషిపీఠం చారిటబుల్ ట్రస్ట్ ఋషిపీఠం సత్సంగం ఆధ్వర్యంలో మహాభారత ప్రవచన యజ్ఞం జరుగుతోంది. ఏకలవ్యుని పట్ల పక్షపాత బుద్ధితో ద్రోణుడు ప్రవర్తించాడని అనడం సరికాదని షణ్ముఖ శర్మ పేర్కొన్నారు. కురు సామ్రాజ్య ఆధీనంలో నడుస్తున్న విద్యాలయానికి ద్రోణుడు కులపతిగా ఉన్నాడని, అందుకే ఏకలవ్యునికి అక్కడ విద్య నేర్పడానికి వీలు కాదని స్పష్టం చేశాడే తప్ప కులం ఆధారంగా కాదన్నారు. విద్యాలయంలో నేర్పడానికి కుదరదని చెప్పడంతో ద్రోణుడి ప్రతిమ తయారు చేసి ఏకాగ్రతతో ఏకలవ్యుడు విలువిద్య నేర్చుకున్నాడని వివరించారు. ఎంతటి ఏకాగ్రత ఉన్నప్పటికీ గురుముఖతః నేర్చుకోకపోతే ఆ విద్య ఫలించదని అన్నారు. గురువు చెబుతుంటే నియమాలకు లోబడి సంస్కారం పొంది నేర్చుకోవాలని అన్నారు.
నేపథ్యము వాటి యొక్క అంశములు తెలుసుకుంటే తర్వాత చెప్పబోయే వృత్తాంతాలు ఇవన్నీ మనకి ముఖ్యంగా పనికొస్తాయి. అందుకే తత్రైవ చ వసన్ ద్రోణ తపస్తేపే మహాతపాహ. అలా తపస్సును ఆచరించిన వాడే పితృనియుక్తాత్మ, తన పితరుల ఆజ్ఞతో శరద్వత్ గౌతమ మహర్షి యొక్క పుత్రికైన కృపిని వివాహం చేశాడు. ఆమె కూడా అగ్నిహోత్రంపై, ధర్మాచరణంపై, సంయమనంపై ఆసక్తి కలిగినటువంటి ఉత్తమ గృహిణి అని చెప్పుకున్నాం. వారికి కలిగిన వాడే అశ్వత్థామ. ఆ తర్వాత అతడు పరశురాముని వద్ద అస్త్ర విద్యలను ఉన్నాయి గనక అక్కడ నేర్చుకోవాలి, తెచ్చుకోవాలి అని బయలుదేరాడు. ఎందుకంటే ఒక విద్యలో పరిపూర్ణత కోసం గొప్పవారు ఆ ప్రయత్నాలు చేస్తుంటారు. ఎక్కడ ఉందో దాన్ని తెలుసుకోవాలి, ఇంకా పరిపూర్ణలం కావాలి అని ఉంటుంది. అందుకు తస్సుశ్రావ మహాత్మానం జామదగ్న్యం పరంతపం సర్వజ్ఞానవిదం విప్రం సర్వశస్త్రభృతాం వరం. అటువంటి మహానుభావుని వద్దకు వెతుక్కుంటూ వెళ్ళాడు. పైగా మరొకటి, ధనుర్వేద శాస్త్రంతో పాటు నీతి శాస్త్రం కూడా సంపూర్ణంగా తెలుసుకోవాలని వెళ్ళాడు పరశురాముని ద్వారా. అందుకే నీతి శాస్త్రే తథైవచ అంటే యుద్ధ విద్య, నీతి శాస్త్రం, ఈ రెండు అనుబంధ శాస్త్రములు తెలుసుకోవాల్సినవి. ఎందుకంటే యుద్ధ విద్య అనేది రాజనీతి శాస్త్రంలో ఒక భాగం. ఇది గమనించుకోవాల్సిన ప్రధానమైన అంశం. ఇది కూడా తర్వాత కథలో మనకు తెలుస్తాయి. అంతేగాని అవతల వాళ్ళు హింసించడానికి వాడుకునే విద్య మాత్రమే కాదు రాజనీతి.